Sir good evening sir.
Good evening sir.
అదే ఈ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
Okay sir.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు వస్తుంది సార్? ల్యాండ్
ఆరు ఎకరాల చిల్లర సార్.
ఆరు ఎకరాలు. ఒకటే బిట్టే విడివిడిగా ఉందా?
ఒకటే బిట్ సార్.
ఈ ఆరు ఎకరాలు ఒకటే బిట్టు. నేల full red soil sir?
Red soil sir.
Black red mix అయి ఉంటుందా?
లేదు sir, red soil.
Full red soil. Okay. ఈ ల్యాండ్ ఇల్లు కొన్నారా లేదా ఈ పిత్రాజితమా సార్?
కొనుగోలు సార్.
కొన్నదే ఇల్లు. ఈ ల్యాండ్ పాస్ పుస్తకాలు అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఆన్లైన్ ఎక్కువ ఉందా సార్?
నేను ఆన్లైన్లో ఉంది సార్ పేరు ప్రజెంట్.
అర్థం కాల.
ఆన్లైన్లోనే ఉంది సార్ పేరు కూడా.
ఆన్లైన్ ఎక్కువ ఉన్నది.
ఓకే ఉంది సార్.
ఓకే. వీళ్ళ ల్యాండ్ వీళ్ళు కొన్నదేనా?
కొనుగోలే సార్.
వీళ్ళు ల్యాండ్ కొనుగోలే. ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
కరెంటు పక్కన ఉంది కానీ మన ఈ దీంట్లో లేదు సార్. పొలం కరెంట్ లేదు.
ఈ ఆరు ఎకరాల ల్యాండ్ అయితే కరెంట్ లేదు, పక్క ల్యాండ్లో ఉంది. ఓకే. ఈ ల్యాండ్లో బోర్ ఉందా సార్?
బోర్ వేయలేదు సార్ ఇంకా.
ఓకే, ఏ లేదు. వేస్తే వాటర్ పడతాయా?
పడతాయి సార్.
ఎన్ని అడుగులు పడ పడవచ్చు?
ఒకటి యాభై అట్ట.
నూట యాభై. ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్ట్ కాలువ వస్తాయా దీనికి?
నూట యాభై అడుగులు. దానికంటే హెచ్ఎంపాడు మండలం కదా సార్, అది దగ్గరలోనే ఉంది.
ఓకే. హెచ్ఎంపాడు మనం అంటే ఈ వాటర్ దీనికి అయితే రావు, వెలుగొండ వాటర్ రావు.
వస్తాయి వస్తాయి సార్.
వెలుగొండ వాటర్ వస్తాయా?
వెలుగొండ వాటర్ హెచ్ఎంపాడు మండలానికి సార్ ఫస్ట్ వచ్చేది.
అవునవునవును.
దాంట్లో నందనవనం అనేది ఉంది సార్, పెద్ద విలేజ్. ఆ నందనవనానికి ఈ ఊరికి పెద్ద డిస్టెన్స్ ఎంత, ఒక పది కిలోమీటర్ల అటు ఇటులోనే ఉంటది. నందనవనానికి దగ్గర అనమాట. వెలుగొండ ప్రాజెక్టు వచ్చిందంటే దీనికి ఫస్ట్ ఆ నందనవనం వస్తుంది, నందనవనానికి వచ్చేస్తా.
వెలుగొండ ప్రాజెక్ట్ వస్తే ఈ ఈ ల్యాండ్కి వాటర్ వస్తాయి, ఇబ్బంది ఏం లేదు తప్పకుండా.
వస్తాయి సార్, ఖచ్చితంగా వస్తాయి.
అయితే ఇప్పుడు ల్యాండ్ అయితే ప్రజెంట్ బోర్ లేవు. వెలుగొండ ప్రాజెక్ట్ కాలువ వస్తే హండ్రెడ్ పర్సెంట్ వాటర్ వస్తాయి.
అంతే సార్.
ఈ వెలుగొండ ప్రాజెక్టుకు మెయిన్ కాలువకి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉండొచ్చు ఉండొచ్చు ఉదాహరణకి?
Ten kilometres sir.
Ten KM అంతేనా?
అంతే సార్. అంటే ఊరికి ఊరికి అడ్డం వస్తుంది అంతే.
Okay, very good sir. ఆహా, okay okay, very good sir.
అంటే మామూలుగా డైరెక్ట్గా అయితే మామూలుగా రాదు. అక్కడ నందనవనం అని ఉంది సార్ ఊరు, ఆ ఊరు నుంచి ఏరియా పది కిలోమీటర్.
Okay okay. ఈ ల్యాండ్ టోటల్ ఎన్ని ఎకరాలు సార్ ఇది? ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాల చిల్లర.
ఓకే. ఏ జిల్లా వస్తుంది ఇది?
ప్రకాశం జిల్లా సార్, హెచ్ఎంపాడు మండలం.
మండలం సార్? హెచ్ఎంపాడు. ఏ విలేజ్ కింద వస్తుంది సార్?
హెచ్ఎంపాడు మండలంలో గుడిపాటిపల్లి.
గుడిపాడు పల్లె వస్తుంది. హెచ్ఎంపాడు మండలం గుడిపాడు విలేజ్, గుడిపాడు పల్లె విలేజ్కి దగ్గరలో వస్తుంది. ఓకే సార్. ఇప్పుడు ఈ మనం అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇవ్వచ్చు?
మామూలుగా నలభై ఐదు రోజులు ఇస్తాం సార్.
ఫార్టీ ఫైవ్ డేస్ ఇస్తారు. ఓకే సార్. ల్యాండ్లో కరెంట్ లేదు, బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడుతుంది. వెలుగొండ ప్రాజెక్టు కాలువ వాటర్ వస్తాయి. ఓకే సార్. కనిగిరి నియోజకవర్గమా సార్ ఇది?
కనిగిరి నియోజకవర్గం సార్.
ఓకే సార్. కనిగిరి నియోజకవర్గం నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఈ ల్యాండ్ కాడికి?
కనిగిరి నుంచి ఇరవై ఎనిమిది అట్లా ఉంటుంది సార్.
ఇరవై ఎనిమిది కిలోమీటర్ వస్తుంది ఈ ల్యాండ్ దగ్గరికి.
అంతే.
ఓకే. ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
కాస్ట్ వచ్చేసి రైతు వచ్చేసి ఏడు పది ఏడు ఇరవై అట్లా చెప్తున్నారు సార్. ఏడు లక్షల ఇరవై వేలు.
ఏడు లక్షల ప ఏడు లక్షల ఇరవై వేలు, ఏడు లక్షల పదివేలు అలా చెప్తున్నారు. ఓకే సార్. కూర్చుంటే తగ్గుద్దా లేకపోతే అదే ఫైనల్ రేటా?
అట్లా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు సార్.
కూర్చుంటే ఒక ఐదు వేలు పదివేలు తగ్గుద్ది.
తగ్గింది.
ఓకే, thank you sir. అయితే Right.
Okay sir.
ఈ ల్యాండ్ చూసినందుకు thank you sir. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా all properties purchase and sale. Please subscribe.